హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ పచ్చని పంట పొలాలను చూస్తుంటే ఇదే మా పల్లెటూరు, ఇదే మా తల్లిగారు అనే సాంగ్ గుర్తొస్తుందా మీకు ఫ్రెండ్స్? అవును, కానీ ఇంతకీ ఆటో వేసుకొని ఎటో వెళుతున్నారు ఎక్కడికక్క అనే డౌట్ వచ్చిందా మీకు? పచ్చని పంట పొలాలతో కళకళలాడుతూ ప్రశాంతంగా ఉండే అతి చిన్న పల్లెటూరు మా అక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నాము ఫ్రెండ్స్ మేము. ఇక్కడ చూసారా రోడ్లంతా ఎంత ఖాళీగా ఉన్నాయో, ఎదురుగా ఒక్క వాహనం కూడా రావట్లేదు ఫ్రెండ్స్. అసలు ఏ ట్రాఫిక్ ధ్వనులు కానీ రణగొణ ధ్వనులు కానీ ఏమీ లేవు. మనసుకు హాయిగా ప్రశాంతంగా చాలా బాగుందండి. ఇలాంటి జర్నీ చేసి చాలా కాలం అయింది ఫ్రెండ్స్. పచ్చని పంట పొలాల మధ్య వెళుతుంటే మనసుకు ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే మధ్యలో రైలు గేటు దాటి వెళ్ళాలండి. ట్రైన్ వస్తుందంట, అందుకని ఇటువైపు అటువైపు గేట్లు మూసేశారు. మరొక 2 నిమిషాల్లో ట్రైన్ వస్తుందని అక్కడి అధికారులు చెప్పడంతో నేను ఎంతో ఇంట్రెస్ట్గా వీడియో తీస్తుంటే మా పిల్లలు అంతకంటే ఇంట్రెస్ట్గా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారండి. నేను ఫోన్ని ఫ్రంట్ కెమెరా నుంచి బ్యాక్ కెమెరాకి మార్చే లోపే ట్రైన్ రావటం వెళ్ళిపోవటం క్షణాల మీద జరిగిపోయింది ఫ్రెండ్స్. కనురెప్ప వేసి తెరిచేలోపే ట్రైన్ వెళ్ళిపోయింది కూడా అండి. ట్రైన్ జర్నీ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మరి మీలో ఎంతమందికి ట్రైన్ జర్నీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇక ఫైనల్గా మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. మా బాబుకి నేను అన్నం తినిపిస్తున్నాను. చూడండి, గేదెలను చూసుకుంటూ పశువుల్ని చూసుకుంటూ అన్నం పెట్టడం అంటే పిల్లలకి ఎంతో సరదాగా ఉంటుంది కదా. కానీ ఇప్పుడైతే మనకు ఆ అవకాశం లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు. ఎందుకంటే అన్నం పెడతాం అంటమే ఆలస్యం, ఫోనీ ఫోనీ అంటూ ఫోనే అడుగుతున్నారు తప్పనిచ్చి ప్రకృతితో సంబంధాలు పెద్దగా పెట్టుకోవట్లేదండి. మా పెద్దబాబుకి అన్నం తినిపించేటప్పుడు కంపల్సరీ బయట రోడ్డు మీద కూర్చొని దారి వెంట వెళ్ళే మేకల్ని, గొర్రెల్ని, పశువుల్ని చూపించుకుంటూ చిన్నపిల్ల తల్లులందరం ఒక చోట చేరి పిల్లలకు అన్నం తినిపించేవాళ్ళమండి. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు. ఎందుకంటే ఇది ఫోన్ల యుగం కదా. ఫోన్ ఉంటేనే లంచ్, ఫోన్ ఉంటేనే డిన్నర్, అట్లా అయిపోయింది పరిస్థితి. ఒకవేళ కాదంటే ఫోన్లో డోరెమాన్లు పెట్టు, చించాంగ్లు, జియాంగ్లు, హలుక్లు అంటూ రకరకాల బొమ్మల వీడియోలతో ఇల్లంతా ఊదరగొట్టేస్తున్నారండి. అసలు బయట ప్రపంచంతో సంబంధమే లేదు. టీవీ అంటూ ఆన్ చేస్తే వాళ్ళ బొమ్మలే మా చెవుల్లో కూడా మారుమోగుతూనే ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితా? మీ పిల్లలు కూడా ఇలానే ఉన్నారా? అయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, మా బాబు వాడొక ముద్ద తింటూ అక్కడ ఉన్న కాకికి మరొక ముద్ద పెడుతున్నాడు. నేను ఈ అలవాటు పిల్లలు చిన్నప్పటి నుంచే అలవాటు చేశానండి. ఎందుకంటే మనం తినటంతో పాటు మన తోటి మనుషులకో లేదా ఆ సమయంలో వచ్చిన జంతువులకో కొంచెం పెట్టడం అలవాటు చేస్తే వాళ్ళు పెద్దయిన తర్వాత కూడా ఎవరైనా సాయం అంటూ చేయి చాపితే పెట్టే అలవాటు వస్తుందని నేను అలా నేర్పించానండి. ఇక్కడ చూడండి, కాకులకి అన్నం పెడుతున్నామని గమనించిన ఒక కుక్క వచ్చి ఆ అన్నం తినేస్తుందండి. ఇక్కడ నాకు చిన్నప్పుడు చదువుకున్న ఒక సామెత గుర్తొచ్చింది. రాజుల సొమ్ము రాళ్లపాలు అంటే ఇదేనేమో. కాకులకు అన్నం పెడుతుంటే ఆ కుక్క వచ్చి ఆ అన్నాన్ని తినేస్తుంటే మా బాబు చూసారా ఎలా చూస్తున్నాడో. ఇక ఆ తరువాత అందరం కలిసి భోజనాలు చేసేసి సరదాగా వాళ్ళ పొలం చూద్దామని వెళ్ళామండి. పచ్చని వాళ్ళ పంట పొలంలో 10 నిమిషాలు ప్రశాంతంగా గడిపితే మనసుకు ఎక్కడ లేని ప్రశాంతత వచ్చింది ఫ్రెండ్స్. ఈ మధుర జ్ఞాపకాలన్నీ మనసులో పదిలంగా దాచుకొని మా ఊరికి తిరుగు ప్రయాణమయ్యామండి. ఇలా ఎక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు నా మనసు ఖచ్చితంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఈ బిజీ బిజీ లైఫ్లో టైం లేదు టైం లేదు అంటూ రిలేషన్స్ని, బంధుత్వాల్ని, బంధాల్ని పక్కన పెట్టేసి టైం వెంట పరుగులు పెడుతున్నావేమో అనిపిస్తుంది. కానీ అప్పుడప్పుడు అయినా సరే ఖచ్చితంగా మన వాళ్ళతో కొంత సమయం గడపాలండి. మరి ఈ మధ్య కాలంలో మీ వాళ్ళతో మీరు ఎంత సమయం గడిపారు, ఎవరింటికి వెళ్ళారు అనేది నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి. నేను మీ మహా, Mahathomuchatlu channel. Thank you అండి.